మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ఏడవ వచనం. యేసు ప్రభుల వారు ఆయన ఒలీవల కొండ నుండి బయలుదేరి వస్తూ ఉన్నాడు. ఒలీవల కొండకు ఈ వైపున ఆ వైపున రెండు గ్రామాలు ఉన్నాయి. ఒకటి బేతనియా అనే గ్రామం, రెండవది బేత్పగే అనేటటువంటి గ్రామం. ఈ రెండు గ్రామాల గ్రామాలు ఒలివల కొండకు ఈ వైపు ఆ వైపు ఉంటాయి. అయితే ఈ ఒలివల కొండ యెరూషలేము పట్టణంలో కిద్రోను వాగు దాటిన తరువాత ఒక ఎత్తైన స్థలంలో ఉంటుంది. ప్రభు ఎప్పుడు కూడా ఆ యెరూషలేము పట్టణంలో నుండి కిద్రోను వాగు దాటి ఆ కొండ ఎక్కి రాత్రిపూట ప్రార్థన చేసుకునేటటువంటి వాడు. దేవుని బిడ్డలు మనకెప్పుడు కూడా ఒక మంచి అలవాటు మనం నేర్చుకోవాలి. మనం నేర్చుకోవాల్సిన అలవాటు ఏమిటంటే ప్రార్థించే అలవాటు మనకు ఉండాలి. ఆ ప్రార్థన కూడా యేసు ప్రభుల వారు ఏకాంతంగా వెళ్ళి ప్రార్థన చేసుకునేవాడు. దేవుని పిల్లలు మనము కూడా ఏకాంతముగా దేవుని పాదాల చెంత ప్రార్థించే ఓ చక్కటి అనుభవాన్ని కలిగి ఉంటే మన జీవితంలో గొప్ప విజయాలు చూడటానికి, గొప్ప ఆశీర్వాదాలు మనం పొందుకోవటానికి అవకాశాలు ఉంటాయి. ప్రార్థన ఒక్కటే ప్రతి వ్యక్తి జీవితంలో అసాధ్యమైన కార్యాలను సాధ్యపరచగలదు. ప్రార్థన ఒక్కటే మన జీవితంలో ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ మార్చి చక్కజేయగలదు. ప్రార్థన ఒక్కటే మన జీవితంలో ఉన్న అడ్డంకులన్నింటినీ కూడా ప్రక్కకు తొలగించి ఒక సరళమైన మార్గాన్ని మనకు ఏర్పాటు చేయగలదు. ప్రార్థన లేకపోతే మన మార్గంలో ఎన్నో ఆటంకాలు, అభ్యంతరాలు, మన జీవితంలో ఎన్నో అపజయాలు, మన జీవితంలో ఎన్నో కష్టాలు, నష్టాలు ఇవన్నీ ఎదుర్కోవాల్సి ఉంటాయి. కాబట్టి ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యం. నేను ప్రార్థన చేయాలి, మీరు కూడా ప్రార్థన చేయాలి. యేసు ప్రభుల వారు యెరూషలేము పట్టణానికి బయలుదేరుతూ ఉన్నాడు. బయలుదేరి ఆ ఒలీవల కొండ నుండి వచ్చేటప్పుడు శిష్యులతో చెప్పాడు, మీరు ఆ గ్రామానికి వెళ్ళండి. ఆ గ్రామానికి వెళితే కట్టబడిన ఒక గాడిద, గాడిద పిల్ల ఉంటుంది, వాటిని విప్పి తీసుకురండి అని చెప్పాడు.
ఆ మాట విన్న శిష్యులు వెళ్ళి ఆ గాడిద గాడిద పిల్లను విప్పి తీసుకురావటానికి బయలుదేరారు. ప్రభు అన్నాడు, ఎవరైనా మిమ్మల్ని అభ్యంతరపరిస్తే ఇవి ప్రభువుకి కావాలి అని చెప్పండి అని అన్నాడు. అలాగే చెప్తామని ఇద్దరు శిష్యులు బయలుదేరి అక్కడ కట్టబడిన గాడిద గాడిద పిల్లని రెండింటిని విప్పి తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చిన తరువాత శిష్యులు ఏం చేశారంటే, ఆ గాడిద మీద గాడిద పిల్ల దేని మీదనో ఒక దాని మీద ఎక్కాల ప్రభు. రెండు గాడిదల మీద ఎక్కగలడా ఆయన? లేదు. దేని మీదనో ఒక దాని మీద ఎక్కాలి. దేని మీద ఎక్కింటాడు చెప్పండి? గాడిద మీదనే. గాడిద మీద ఎక్కింటాడా? గాడిద పిల్ల మీద ఎక్కింటాడా? దేని మీద ఎక్కింటాడు? దయచేసి గమనించాలి. యేసు ప్రభుల వారు చూడండి, మీరు యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం పద్నాలుగు పదహైదు వచనాలు చూడండి. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము పద్నాలుగు పదహైదు వచనాలు. సీయోను కుమారి, భయపడకుము, ఇదిగో నీ రాజు గాడిద పిల్ల మీద ఆసీనుడై వచ్చుచున్నాడు అని వ్రాయబడిన ప్రకారము యేసు ఒక చిన్న గాడిదను కనుగొని దాని మీద కూర్చుండెను అని వాక్యం సెలవిస్తాది. యేసు ప్రభు దేని మీద కూర్చున్నాడు? పిల్ల మీద, గాడిద పిల్ల మీద కూర్చున్నారు. మరి రెండు కదా తీసుకొచ్చింది, గాడిదని గాడిద పిల్లని తీసుకురమ్మన్నాడు, రెండు తీసుకొచ్చారు. ప్రభు గాడిద పిల్ల మీద కూర్చున్నాడు. మరి గాడిద మీద ఎవరు కూర్చున్నట్లు అంటే గాడిద మీద తండ్రి కూర్చున్నాడు. కుమారుడైన యేసు ప్రభుల వారు అందరికీ కనిపిస్తూ ఉన్నాడు. అయితే తండ్రి అదృశ్యుడు, అదృశ్యుడైన కనిపించడాయన. తండ్రి గాడిద మీద కూర్చున్నాడు, కుమారుడు గాడిద పిల్ల మీద కూర్చున్నారు. కూర్చుని వారు బయలుదేరి వస్తూ ఉన్నారు. బయలుదేరి వచ్చేటప్పుడు ఏం జరిగిందంటే, ఇటువంటి పిల్లలంతా కూడా ఆ గాడిద మీద వస్తున్నటువంటి యేసు ప్రభుల వారిని చూసి వారు ఖర్జూరపు మట్టలు పట్టుకొని గట్టిగా కేకలేస్తా ఉన్నారు. యేసు ప్రభుల వారికి జయము, హోసన్నకు జయము, రారాజుకు జయమని గట్టిగా కేకలేస్తూ ఉన్నారు. ఇలాగా శబ్దాలు చేసుకుంటూ సంబరం చేస్తా ఉన్నారు. ఎక్కడికి వెళ్తా ఉన్నాడు యేసు ప్రభు అంటే యెరూషలేము పట్టణానికి వెళ్తా ఉన్నాడు. అది ఆఖరి ప్రయాణం. యేసు ప్రభుల వారు యెరూషలేముకి వెళ్ళే ఆఖరి ప్రయాణం.
ఎందుకు ప్రజలంతా కూడా ఖర్జూరపు మట్టలు తీసుకొని వచ్చి యేసు ప్రభుకి జయం, యేసు ప్రభుల వారికి జయం, దావీదు కుమారునికి జయం, భారవాహకపు పిల్ల మీద వస్తున్న ఈ రాజు సాత్వికుడై వస్తున్నాడు, ఈయనకు జయమని గట్టిగా ఎందుకు నినాదాలు చేస్తున్నారంటే, వాస్తవానికి యేసు ప్రభుల వారు నిజంగానే ఒక రాజు. ఆయనను ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా దేవుడు ఏర్పాటు చేశాడు. ఆయన మెస్సయ్య అని అన్నారు. మెస్సయ్య అంటే యూదులకు రాజు అని అర్థం. ఇశ్రాయేలు ప్రజల దగ్గరికే మెస్సయ్యగా ఆయన వస్తే ఒక్కరు కూడా ఆయన్ని గుర్తించలేరు. ఆయన్ని ఏమన్నారంటే నజరేతు వాడు, నజరేతులో మరియ కుమారుడు, ఈయన వడ్లవాని కుమారుడు అని ప్రభువుని గురించి మాట్లాడుతూ వచ్చారు. చాలామంది మనల్ని ఒకసారి మన భక్తిని కానీ, మన నీతిని కానీ, మన యథార్థతను కానీ చాలామంది గుర్తెరగరు. మన భక్తిని, మన నీతిని కొంతమంది గుర్తెరగరు. మనల్ని చూసి అవమానిస్తూ ఉంటారు, మనల్ని చూసి కించపరుస్తూ ఉంటారు. హోసన్నకు జయము, ఏసన్నకు జయము, యేసు ప్రభువుకి రా, యేసు ప్రభుకి జయము, హోసన్నకు జయము, దావీదు కుమారునికి జయము చెప్తానే ఉండండి. అట్లనే గొప్పగా నినాదాలు చేస్తా ఉన్నారు. యేసు ప్రభుల వారు గాడిద మీద ఎందుకు రావాలి? గుర్రం మీద రావచ్చు కదా. బైబిల్ ఏమంటాదంటే, బైబిల్లో చెప్పబడిన మాట ఏమిటంటే, ఆయన సాత్వికుడై గాడిద పిల్ల మీద ఎక్కి వస్తున్నాడు అని చెప్తారు. దేవుడు తన సాత్వికతను తెలుపుకోవటానికి గాడిదను ఉపయోగించుకున్నాడు. రెండవది, గాడిద మీద ఎందుకు ఎక్కాడు అంటే, గాడిద ఒక అపవిత్రమైన జంతువు. లేవియా కాండంలో పదకొండవ అధ్యాయం, పవిత్రమైన జంతువులేవి, అపవిత్రమైన జంతువులేవి, పవిత్రమైన పక్షులేవి, అపవిత్రమైన పక్షులేవి, మనం వేటిని తినచ్చు, ఏవి తినకూడదని లేవియా కాండం పదకొండవ అధ్యాయంలో చెప్పబడి ఉన్నాయి. కాబట్టి గాడిద వాస్తవంగా అపవిత్రమైన జంతువు, దానిని దేవుడు వాడుకొన్నాడు. మనము కూడా అపవిత్రులమే. దయచేసి గమనించాలి. సర్వశక్తిమంతుడైన యేసు ప్రభుల వారిని మనము ఎరగక మునుపు మనము కూడా అపవిత్రులమే. మనం కూడా ఎన్నో పొరపాట్లు చేశాం.
మనము కూడా ఎన్నో చెడు స్నేహాలు చేశాం, ఎన్నో బూతు మాటలు మాట్లాడాం, ఎందరినో బాధ పెట్టాం, ఎందరినో కించపరిచాం. అయితే ప్రభువు మనల్ని కలుసుకున్న తరువాత ఆయన ఎదు ఆయన ఎదురుగా మనం నిలబడినప్పుడు మన పాపాలు ప్రభు తెలియచెప్పిన తరువాత క్షమించు ప్రభా అని పశ్చాత్తాపపడి ప్రార్థించిన కారణాన ప్రభుల వారు తన రక్తంతో మనల్ని కడిగి పవిత్రపరిచాడు. అపవిత్రులమైనటువంటి మన మీద ఆయన ఆసీనుడై యెరూషలేము పట్టణానికి మనల్ని తీసుకొని వెళుతూ ఉన్నాడు. మనము అపవిత్రులమే. అయితే ఆ కృప కలిగిన దేవుడు వాక్యం సెలవిస్తుంది, ఆ గాడిద మీద వస్త్రాన్ని కప్పారు అని వాక్యం సెలవిస్తుంది. మన మీద కూడా ప్రభుల వారు ఒక వస్త్రాన్ని కప్పాడు. ఆయన కప్పిన వస్త్రం ఏదంటే రక్షణ వస్త్రాన్ని కప్పి మన మీద ఆయన కూర్చుండి యెరూషలేము పట్టణానికి మనల్ని తీసుకొని వెళ్తూ ఉన్నాడు. బాగా వినాలి. యేసు ప్రభుల వారికి జయము, హోసన్నకు జయము అని తన ముందు తన వెనక ఉన్న ప్రజలంతా గట్టిగా నినాదాలు చేస్తూ ఉన్నారు. అయితే ఆ నినాదాల మధ్యన దేవుని అద్భుతమైన కృప గాడిద కూడా ఉంది, గాడిద కూడా ఉంది. గాడిదకి అంత ఘనతో ఆ గ్రామంలో చాలా గాడిదలు ఉంటాయి. ఎందుకంటే ఆ దినాలలో ప్రజలు ప్రయాణం చేయటానికి గాడిదల్ని ఉపయోగించేవారు. బెహరిన్ అనే ప్రాంతానికి నేను ఒక పన్నెండు పదహైదు సంవత్సరాల క్రిందట వెళ్ళాను. అరబ్బు దేశాలలో అది కూడా ఒక దేశం. సౌదీ అరేబియాకి దగ్గరుంటుంది. దానికి ఆయిల్ అంటే క్రూడ్ ఆయిల్ దాంట్లో దొరకదు. వాళ్ళంతా కూడా ఏదో వ్యాపారాలు చేసి బ్రతుకుతారు. అయితే గ్రామాల నుండి చాలామంది గాడిదలతో వస్తూ ఉంటారు. వాళ్ళు కార్లు, పెద్ద వాహనాలు వాళ్ళకుండవు. నేను చెప్పేది ఒక పదిహేను సంవత్సరాల క్రిందట. ఆ గాడిదల మీద ప్రయాణమై వచ్చి ఏవో అవి ఇవి కొనుక్కొని వెళుతూ ఉంటారు. నేను చూశాను. దయచేసి గమనించాల్సింది, ఎడారి ప్రాంతము గనక ఒంటె, గాడిద ఇవన్నీ కూడా వాళ్ళు ఉపయోగించుకుంటూ ఉండేవారు. సర్వశక్తిమంతుడైన యేసు ప్రభుల వారు అపవిత్రమైన ఆ జంతువు మీద వస్త్రాన్ని కప్పి, మొదట దాన్ని విప్పి తోలుకు రమ్మని దాని మీద వస్త్రాన్ని కప్పి ఆ పిల్ల గాడిద మీద ఆయన కూర్చున్నాడు. పెద్ద గాడిద మీద తండ్రి కూర్చున్నాడు. ఎందుకు వాళ్ళిద్దరు కూడా యెరూషలేము పట్టణానికి వెళుతున్నారంటే యేసు ప్రభుల వారిని యెరూషలేములో రాజుగా అభిషేకించటానికి. ప్రభు కార్యాలను గూర్చి బైబిల్ సెలవిస్తుంది. ఆయన కార్యములు మన కంటికి కనిపించవు, మన చెవికి వినిపించవు, మన హృదయానికి గోచరం కాదు. పిల్ల గాడిద మీద ప్రభు కూర్చున్నాడు, ఆ పెద్ద గాడిద మీద తండ్రి కూర్చున్నాడు. ప్రియులారా, ఆ నినాదాల మధ్యన ప్రజలందరూ కూడా దేవుని స్తుతిస్తూ ఉన్నారు. వాళ్ళు అంతగా స్తుతించటానికి కారణాలేమిటి అంటే, చూడండి, తండ్రి ఒక గాడిద మీద, కుమారుడు ఒక గాడిద మీద ఈ ప్రజలలో పరిశుద్ధాత్మ ప్రవేశించాది. ఈ ప్రజలలో పరిశుద్ధాత్మ ప్రవేశించిన కారణాన ఆయన్ను స్తుతించలేకుండా వారు ఉండలేదు. ఆ ఆత్మ దేవుడు వారిని ప్రేరేపించిన కారణాన హోసన్నకు జయము, దావీదు కుమారునికి జయము, గా సాత్వికుడై గార్ధపు మీద ఎక్కి ఆ ఊరేగించబడుతున్న యేసు ప్రభుల వారికి జయము అని గట్టిగా నినాదాలు చేస్తూ ఉన్నారు. అయితే ఆ కార్యక్రమం ఎందుకంటే అదే చివరిసారి యెరూషలేము పట్టణానికి ప్రభు వెళతాడు. తరువాత యేసు ప్రభుల వారు యెరూషలేము పట్టణానికి మరలా ఎప్పుడొస్తాడు అంటే, ఈ రోజున వాళ్ళు చేస్తున్న నినాదాల ప్రకారంగా ఆయన ఒక్క రోజున రాజుగా రాబోతూ ఉన్నాడు. ఆయన రాజుగా వచ్చినప్పుడు యెరూషలేము పట్టణాన్ని ముఖ్య పట్టణంగా చేసుకొని దావీదు సింహాసనం మీద కూర్చొని ప్రపంచాన్నంతటినీ కూడా ఆయన పరిపాలన చేస్తాడు. రాజులకు రాజుగా, ప్రభులకు ప్రభువుగా, వైద్యులకు పరమ వైద్యుడుగా, భూపతులకు అధిపతిగా, జీవులకు అంత్యమైన న్యాయాధిపతిగా యేసు ప్రభుల వారు యెరూషలేములో కూర్చొని ప్రపంచపు రాజ్యాలన్నింటినీ కూడా ఆయన పరిపాలన చేస్తాడు. వెయ్యి సంవత్సరాలు పరిపాలన చేస్తాడు. కాబట్టి అందు నిమిత్తమై తండ్రి మొదటే ఈ రీతిగా యేసు ప్రభుల వారిని రాజుగా ఆ పట్టణంలో అభిషేకించాడు.
ఆ విషయము అనేకులకు తెలియదు. ఆ దినానున్న శాస్త్రులకు కానీ పరిసయ్యులకు కానీ తెలియదు. అప్పుడప్పుడు ప్రభుల వారు అనేవారు, మీరు నా గురించి లేఖనములలో చెప్పిన మాటల్ని పరిశీలన చేయండి, నేనెవరో మీకు అర్థమవుతుంది అని ప్రభు చెప్పేవాడు. శాస్త్రులు పరిసయ్యులు లేఖనాల్ని పరిశోధించే దానికంటే ఆచారాలు, సాంప్రదాయాలు ఇవన్నీ కూడా ఎక్కువగా పాటించేవారు. అందుకని యేసు ప్రభుల వారి ఎవరనే సత్యం ఆనాటి శాస్త్రులకు, పరిసయ్యులకు, సద్దూకయ్యులకు, గ్రీకు వారికి, హెల్లేనీయులకు తెలియలేదు. దేవుని పిల్లలు బాగా గమనించవలసిన విషయం, ఈరోజు కూడా యేసు ఎవరు అనే సత్యాన్ని మనం తెలుసుకోవాలంటే లేఖనాల్ని బాగా పరిశీలన చేయాలి, వాక్యాన్ని బాగా చదవాలి. వాక్యాన్ని బాగా చదివితేనే ప్రభు ఎవరో మనకు స్పష్టంగా అర్థమవుతారు. యేసు రాజుగా రాబోతూ ఉన్నాడు.